స్టార్ట్ చేద్దాం మరి, let's start. And అన్నిటికన్నా ముందు నేను నా ఇంట్రడక్షన్ ఇవ్వడం మర్చిపోయినా. హాయ్, హలో, నమస్తే, నేను Chinmai. Welcome back to Chinmai talks with you. This is my mom. Introduce చేసుకో నీకు నువ్వు.
నన్నేనా?
చేసుకో, సరిపోతుందా?
హాయ్. చాలు
చాలు. ఓకే, స్వీట్ అండ్ క్యూట్. ఇవన్నీ ఓపెన్ చేద్దామా ఇప్పుడు? యాక్చువల్గా నాకు చీరలు కట్టుకోవడం అంటే చాలా ఇష్టం, కానీ టు బీ ఫ్రాంక్ నాకు అసలు తెలియదు వాటి గురించి, ఎట్లా ఏ డిజైన్ పెట్టించుకోవాలి, లేకపోతే క్వాలిటీ ఎట్లాంటిది, మంచిదా కాదా అన్నది. సో మమ్మీ నా ఇష్టాన్ని మొత్తం గమనించి సరే నీకోసం నేను చేసి పెడతా అని నాకు తెలియకుండా ఇదంతా ట్రిప్ ప్లాన్ వేసింది. అంటే శారీస్ తీసుకోవడం తన వంతే అయింది, బ్లౌజ్ కుట్టించడం కూడా తన వంతే అయింది అన్నట్టు. సో ఇది నాకు నిజంగా చెప్పాలంటే ఒక హోల్ సర్ప్రైజ్ ఇది, ఈ వీడియో అంతా కూడా, అంటే ఇట్లా రావడం కూడా. సో నేను ఓకే మీతో ఎందుకు షేర్ చేసుకోవద్దు అని ఒక చిన్న ఆలోచనతో ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నా. అండ్ మమ్మీతో ఫుల్ ఫన్నీగా ఉంటాం మేమిద్దరం, యాక్చువల్గా బెస్ట్ ఫ్రెండ్స్ గానే ఎక్కువనే ఇంకా, అందుకే మాటలు కూడా మస్తు ఫన్నీగా ఉంటాయి. ఒక వీడియో మొత్తం చూసేయండి, చూసి నచ్చింది అనుకోండి మీ మీ మమ్మీస్ కూడా షేర్ చేసేయండి, ఓకేనా?
అదే చీర. ఇది నాకు సంబంధం లేదు, ఇది అమ్మమ్మది కాదు, అమ్మమ్మది కాదే, ఆడవాడు.
ఇది వాడి బర్త్డే, చిన్నోడి బర్త్డే అప్పుడు వచ్చిన శారీ అన్నట్టు ఇది
కానీ దీనికి కూడా జాకెట్ నీకు కుట్టించు ఉంటుంది.
కుట్టించినా.
ఇప్పుడు ఎన్నైనా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడేనారా?
ఏంటి
ఏ నాది ఇంకో చీర ఉండాలి, ఏం చేసినావు?
ఏ నేనేం చేసినా, నేనేం చేయలే.
లేదు, నేను స్పెషల్గా తెచ్చుకున్నా.
మళ్ళీ ఇవి కాకుండా
ఇవి కాకుండా నా స్పెషల్ హిడెన్ శారీ
చూపెట్ చూపెట్ చూపెట్
తీసుకుంటానద్దే మమ్మీ.
అంటే చీరని బట్టి ఉంటుంది. లెమన్ ఎల్లు లెమన్ ఎల్లు ఎందుకు తెచ్చుకున్నావు మరి?
నచ్చి లెమన్ ఎల్లో అంటే క్లాసీ కలరే ఇది. ట్రెండ్ సెట్ చేద్దాం అన్నట్టు ఈ బార్డర్లో బ్లౌజ్ తెచ్చుకున్నా, హైలైట్ కుట్టించిన,
ఏ వైటా సిల్వరా?
Silver colour చూపెడతా.
ఏయ్ బాగుంది, వేసుకోనా మరి నేను?
కానీ నాకే
నేనే నేనే ఇది ఇది నాది.
నాకే నాదిగా. ఏ దీనికి ఒక ట్రిక్ వాడదాం మనం.
ఏంటిది అది?
ఏంటిదంటే కుట్లు ఉంటాయి కదా నాన్న, కుట్లు ఇప్పుకో నేను వేసుకుంటా, కుట్లు వేసుకో నువ్వు వేసుకో, ఇవన్నిటి మీదకి మస్తు డిఫరెంట్ కుట్టించిన.
అవును. ఈ డైలాగ్ మంచిగా ఉండేది, మరోసారి చెప్పు.
అవును, కుట్లు వేసుకో నువ్వు వేసుకో, కుట్లు ఇప్పుకో నేను వేసుకుంటా,
నేను వేసుకో. డైలాగ్ బాగుంది కదా.
ఇద్దరం వేసుకోవచ్చు. అందుకని అన్ని ట్రెండీగా కుట్టించిన బ్లౌజులు. అంతే అంతేనా?
అంతే కదా, మొత్తం ఇదే వస్తుంది కదా,
ఏ వస్తున్నది లుక్.
అందుకే నాకే.
అదే నీకు నాకు అన్నది కాదు, కుట్లు కుట్లు మెయిన్.
ఓకే, కుట్లు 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 రైట్,
ఇప్పుకుంటే నీది కాదు, ఇప్పుకుంటే నాది, వేసుకుంటే నీది, ఇప్పుకుంటే
నాది అంతే, నీది నీది. ఇప్పుడు డైలాగ్ అలవాటు చేద్దామా? ఇక ఇప్పుకుంటే అన్నది మచ్చలేదు,
కుట్లే కుట్లే కుట్లు.
కుట్లే.
బ్లౌజ్ ఏమైంది దీంట్లో?
సిపి
బ్లౌజ్ ఏది?
ఎవరికి తెలుసు, అది వచ్చింది అక్కడ వేసిన. అస్సలు అస్సలు పట్టింపు అన్నది అంటే నాకు చీరలు ఎందుకు అంతేలేండి. చీర అంటే చీరని కట్టుకోవాలని ఇష్టము, మంచిగా రెడీ అవ్వడం ఇష్టము, కానీ టైంకి వచ్చినాక ఏ లేదు నా వల్ల కాదని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేస్తా.
ఇగో
ఓకే, బాగుంది కదా, ఇది మస్తు నచ్చింది.
ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి. కాకపోతే ఈ ఫ్యాషన్కు వెనక్కి పెట్టాలట,
దీనికి ఇదా? ఆహా, ఇది మంచిగా వస్తుంది కదా ఇట్లా.
మంచిగా వస్తుందట. రైట్,
మ్మ్.
మంచి పని. ఇగో నీకు ఒక విషయం చెప్పన్నారా, దీనికంటే కూడా ఎల్లోనే మంచిగా ఉన్నది.
చెప్పు మరి ఫస్ట్ ఎల్లో ఎందుకు చూపెట్టినావు నాకు?
ఇగో ఇది కూడా నీ స్పెషలే, ఇది స్పెషల్గా నీ కోసమే. అంటే ట్రెండ్ అంటే ఏంటిది, యూత్ కట్టే ఫ్యాన్సీ, కాకపోతే యంగేజ్ పిల్లలు కట్టేది.
ఫ్యాన్సీ
అంటే మా ఏజ్కు సూట్ అవ్వదు, ఎందుకంటే బాగా పల్చగా ఉంటుంది, ట్రాన్స్పరెంట్ ఉంటుంది.
ట్రాన్స్పరెంట్ ఉందా?
కాకపోతే మంచి ఫ్యాషన్ బాగుంది, లైట్ వెయిట్.
దీని దీని బ్లౌజ్ the first, blouse తీసినాక అది కరెక్ట్గా కాదా చెప్తా నేను.
బ్లౌజా?
అది మస్తు లైట్ వెయిట్ ఉంది మమ్మీ.
మరి లైట్ వెయిట్ అది. అది బ్లౌజ్ కూడా ట్రాన్స్పరెంట్ అది. అందుకని దీంట్లో ఈ కలర్ది సపరేట్ పీస్ తీసుకున్నా. పీస్ తీసుకొని నీకు ఇష్టం వచ్చింది ఇట్లా.
వా, నేను నా జీవితంలో ఫస్ట్ టైం కావచ్చు ఇగో ఇన్ని ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులు చూసుడు.
నాకు ఈ హ్యాండ్స్
ఎక్కడ మన మోడల్ పిక్స్ ఉంటాయి కదా, అంటే ఇంట్రెస్ట్లో కానీ ఇన్స్టాలో వస్తూ ఉంటుంది కదా, అబ్బా ఇది నాకు కావాలి, అబ్బా ఇది నాకు కావాలి అనుకున్నా కానీ ధైర్యం చేయలే నేను.
పింట్రెస్ట్
ఫస్ట్ ఆన్లైన్ నుండి కొనుక్కొని నా సైజ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఏమైనా రిటర్న్ పంపిస్తే అంత ప్రాసెస్ ఎందుకులే అని ఆగిపోయినా ఒక స్టేజ్లో.
మేరీ జాన్ ఎలా జిల్ జిల్ ఏం లేదు మమ్మీ.
జిల్ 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 జిగేలు కాదా కాదా మమ్మీ? ఓకే మమ్మీ
వస్తున్నదిరా. నువ్వు అసలు నువ్వు ఏది కట్టినా అందంగా ఉంటుంది
ఇది వేసేయమ్మా, నువ్వు వేస్తూనే ఉండాలమ్మా.
నిజం.
ఏ మేము ఎంత ఫ్రీగా మాట్లాడుకుంటాం, మీరు కొంచెం తప్పుగా అనుకోవడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే మేము ఉండడమే friends.
Friends.
All best best friend అంటే ఫస్ట్ నేను మా మమ్మీతో చెప్తా, చాలామంది కూడా అట్లే చెప్తారు కావచ్చు కదా. మరి బెస్ట్ ఫ్రెండ్స్ అన్నాక ఆ మాత్రం మాట్లాడుకోవడం ఉంటుంది కదా. సో don't.
అబ్బా ఏమన్నున్నదారా, వస్తున్నదిరా. ఏ ఏ సూపర్ రా.
ఇంకెన్ని ఉన్నాయి మమ్మీ?
ఇంకా చాలా ఉన్నాయి. ఫస్ట్ ఇది వెనకకై నువ్వే
నన్ను నిన్నటి నుండి నన్ను కనీసం ఓపెన్ చేయనిస్తలేదు. నేను ఖచ్చితంగా నీ రియాక్షన్ చూడాలి చూడాలి అని సంచులు పట్టుకొని తిరుగుతాను ఇల్లంతా, ఎక్కడ చూస్తాను
అంతే. సంచులు పట్టుకొని తిరుగుతా.
మరి నన్ను దొరకనిత్తలేదు ఆ సంచులను.
మరి మరి అన్యాయం కాకపోతే ఇల్లంతా సంచులు పట్టుకొని తిరుగుతున్నారా? అందంగా ఉంది.
ఓ ఓ ఓ సారీ సారీ.
అదే ఇది డిఫరెంట్ ఇట్లా
ఏ డించిక్ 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 ఇది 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 స్టైల్ అయిందనా మరి?
మంచిగా ఉంది అంతే, ఫ్యాషన్ అది
నన్ను ఎంతమంది తిట్టుకుంటారో ఫస్ట్, నీకు ఈ మాత్రం కూడా తెలియదా?
అంతే. ఆ ఫిట్టింగ్ ఒక్కసారి చూద్దాము, టైట్ లూజు ఉన్నది.
ఇది ఇది కొంచెం ఎందుకో తేడా అవుతుంది అనిపిస్తుంది. ఇది ఇది ఎందుకు లేస్తుంది ఇట్లా?
అది లేవడమే ఫ్యాషన్, ఫ్యాషన్ ఉంటుంది.
లేవడమే ఫ్యాషన్ ఏంది మమ్మీ?
ఇగో లే ఫస్ట్ ఇట్లా లేవనియ్యి, నచ్చలేదనుకో ఇటు కుట్టు పెడదాం.
నచ్చలేదా?
ఈ కుట్ల బాధ పడతలేదు కదా.
రాలేదబ్బా నాకు. మెరుతుందిరా, నిజం రా, నిజం మెరుస్తుంది.
నిజం చెప్పు.
నిజం మెరుస్తలేదా? మెరుస్తుంది.
మా మమ్మీ మీకు నచ్చితే కనుక నచ్చే ఉంటుంది కాబట్టి జస్ట్ ప్లీజ్ లైక్, ఒక సెకండ్ పాజ్ మీకోసం అయిపోయింది.
ఇది నీది అంటే ఇది ఎవరికి డుబ్కి అట్టి కొన్నా అన్నట్టు. అంటే అయితే నువ్వు కట్టుకో, లేదా నేను కట్టుకుంటా, లేకపోతే ఇచ్చేద్దాం.
ఆహా ఓకే, ఇది ఇచ్చేబా.
ఆ రేంజ్లో కొన్నదాన్ని.
సరే నచ్చితేనేమో ఉంచుకున్నాడు.
కాకపోతే
ఏమా బ్లౌజ్ కూడా బ్లౌజ్ లేదులే.
ఏ బ్లౌజ్ కుట్టించిన
ఈ వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితికి ఆ పండుగలలో ఎప్పుడన్నా వేస్తాను నేను, మన తొమ్మిది రోజుల లోపు.
మంచిగా ఉంటుంది. బ్లౌజ్ వేసుకోవా అయితే?
అదే అదే నార్మల్ అదే.
ఇది కొంచెం నార్మల్ పింక్తోని ఇది ఇస్తే హైలైట్ ఉంటుండే.
ఇంకా హైలైట్ అవ్వు.
ఆ డిజైన్ వెల్ ఎలివేట్ అయితే లేదు చూడు.
అంతే బ్లౌజ్.
ఇంకా బాగుంది, మస్తు సిన్సియర్.
అవును సిన్సియరే కట్ట ఉంచుకుంటా.
ఉంచుకుంటావారా?
మళ్ళీ ఇన్ని ఇన్ని బ్లౌజులు నాకు డిఫరెంట్గా నాకు జీవితంలో కూడా రావు.
ఏ నేను ఉన్నా, నాకు దొరికింది ఆమె అసలు. ఇప్పుడు ఇప్పుడు నీ నీ సెక్షన్ క్లోజ్.
ఓకే రైట్
ఈ చీరలు నేను స్పెషల్ కొనుక్కున్నా నా ప్రొఫెషన్ అని.
ఓకే అవి నీకు
నీకు నచ్చితే నువ్వు కట్టుకో కుట్లేసుకొని, నాకు నచ్చితే నాకు ఇచ్చి.
చెప్పుకొని
ఫస్ట్ అయితే ఇది దానికి దసరా అని చెప్పేసి ఇది పట్టుకొచ్చిండ్రా దసరా. దానికి బ్లౌజ్, దానికి ఇక జాకెటు జాకెటు మనం ఒకసారి మీషోలో ట్రై చేద్దాం బిడ్డ.
ఎవరికి అమ్మమ్మక? డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది. ఏంటిది?
మీషోలో మస్తు బ్లౌజులు పెడతాండ్రు రా, వాళ్ళు ఏ రేటుకి ఇస్తారో అవి ఎట్లుంటాయో అర్థం కాలేదు, కానీ మీషోలో హైలైట్ ఉన్నది.
ఇంకేమున్నాయవ్వా?
ఈ రెండు నా జాకెట్లు చూడవానే
అవి నాయి కావుగా,
చూసినావా? నువ్వు కట్టుకుంటే ప్రొఫెషనే ఎట్లుంది డిగ్నిటీ.
నాకు లేదుగా.
ఇక దాని దాని
ఓ అయితే కట్టుకుంటే చెయ్యి. నా ఇంకా నిజం మమ్మీ, నేను ఐదు సంవత్సరాలు అయింది నాకు పెళ్ళి, ఆరు సంవత్సరాలు అయింది, ఒక్క బ్లౌజ్ అయినా నేను డిఫరెంట్గా చూడలే ఇంతవరకు.
ఇంత మంచిగా కుట్టించుకున్నా కావాలని బోట్ నెక్ వస్తుంటుంది.
టాప్
రా
బాగుంది మరి బ్లౌజ్.
నాకు కుట్లేసుకోవాలి, ఇది కుట్లేసుకోవాలి.
ఓ నేను
చూడు ఎంత ఆఫీసరే ఆఫీసర్.
అన్నీ మస్తున్నాయి మమ్మీ.
ఏది నీకు మంచి లేదు మమ్మీ, పెద్దోళ్ళు కట్టేటట్టే ఉన్నది నాకు.
అంటే నీకు నువ్వు
నిజం నిజం. అవి వేసిన అవి వేస్తే వచ్చిన కళ ఇది వేస్తే రాలే,
అంతేనా?
నిజం రాలే.
కానీ బ్లౌజ్ బాగుంది.
బాగుంది. నీకు ఇలాంటి మోడల్ ఇంకోటి కుట్టిస్తలే.
ఓకే ఇప్పుడు ఇది
నాకు ఇది పడే, ఇది నాది.
ఓకే డన్. ఇది నేను అడగా.
ఈ ఎల్లో కూడా ఇయ్య నీకు, ఈ ఎల్లో ఇచ్చులేదు.
ఎందుకు ఇవే? ఇది అద్దన్నందుక మమ్మీ? రెండేళ్ళలోనే మమ్మీ నీకు ఏంటిది అది?
ఏ ఇంకొకటి చూపెడతా, ఇంకొకటి స్పెషల్ నాకు ఇష్టం ఇది.
మగ్గం వర్క్ అని చెప్పినావు, ఇదేనా?
అవును
అవు మస్తున్నది.
మంచిగా ఎంత సిన్సియర్ ఉందిరా.
దీ ఇది దీని ఆరెంజ్ మీద వేయచ్చు దీన్ని తెలుసా?
ఏం ఆరెంజ్ దా డ్యామేజ్ నేను అయ్యా.
నేను మొన్న కట్టుకున్న ఆరెంజ్ ఉందా అట్టిదే పర్ఫెక్షన్ ఇస్తామా మా ఆరెంజ్ బ్లౌజ్ బాగుంటుంది దీని మీద.
బ్లౌజ్ ఆరెంజ్ బ్లౌజ్
నీ బ్లౌజ్ అంటున్నా, ఆరెంజ్ చీర మంచిగా ఉంటుంది.
అది నల్ల బార్డర్ ఉన్నది దానికి.
ఏదైనా ఉండని, నిజంగా బాగుంటుంది. నేను ఇప్పుడు వేసుకొని చూపెడతాను.
అదే కష్టం. అది చూపెట్టుకో. వాళ్ళు చెప్తారు, ఎట్లా తెలుస్తుంది తెలియదు.
పోయి పోయి డ్యామేజ్ ముందు.
అరే ఈసారి మనం లాంగ్ చైన్లు కొనుక్కుందాం రా.
ఏ మమ్మీ చూడు చూడు చూడు, నిజం నిజం.
మీషోలో ఇచ్చిన రేట్ సూపర్ హైలైట్ ఉన్నావు కానీ.
సో ఇది మొత్తానికి మా మమ్మీ నా కోసం చేసిన చీరల షాపింగ్ అన్నట్టు. బాగున్నాయా? నాకైతే మస్తు నచ్చింది. అండ్ మీ ఫేవరెట్ శారీ కూడా ఒకసారి కమెంట్ చేసేయండి నాకు, నేను కూడా చూస్తా నా ఫేవరెట్ మీ ఫేవరెట్ ఒకటేనా అని చెప్పి. మా మమ్మీతో వ్లాగ్ బాగుందా, నచ్చిందా మీకు? మా మమ్మీ మాట్లాడుతూనే ఉంటుంది, నేను మాట్లాడుతూనే ఉంటా. అండ్ మీలో చాలా మందికి కూడా మీ మమ్మీ మీ బెస్ట్ ఫ్రెండ్ అయి ఉంటుంది కదా. ఒకవేళ అయితే కనుక లవ్ you mom అని కమెంట్ చేసి ఈ వీడియోని మీ మామ్స్కి షేర్ చేయండి, ఓకేనా? అండ్ దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకున్నారా ఒకసారి చెక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఓకే ఓకే మరి ఉంటా, బాయ్ బాయ్.